డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం కోటిపల్లి రేవులో జరిగిన అగ్ని ప్రమాద బాధిత కుటుంబాన్ని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పరామర్శించారు. అమరావతి నుండి నేరుగా కోటిపల్లి చేరుకుని అగ్ని ప్రమాద సంఘటనను పరిశీలించి వారికి తన వ్యక్తిగత నిధుల నుండి ఇరవై వేల చెక్కు, ఆర్థిక సహాయం, నిత్యావసరాలు, బట్టలు అందించి ధైర్యం చెప్పారు. కోటిపల్లి రేవులో ఉన్న హోటల్లో టీ కాసేందుకు గ్యాస్ స్టవ్ వెలిగిస్తుండగా గ్యాస్ సిలిండర్ పేలిపోవడంతో ప్రమాదం చోటు చేసుకుందని స్థానికులు మంత్రికి వివరించారు. స్థానికుల అప్రమత్తమై హోటల్లో ఉన్న మహిళను బయటకు తీసుకురావడంతో ప్రాణ నష్టం తప్పింది. అగ్ని ప్రమాదంలో సర్వస్వం కోల్పోయిన వెంకటరత్నం కుటుంబాన్ని ఆదుకుంటామని మంత్రి సుభాష్ భరోసా ఇచ్చారు. అగ్ని ప్రమాద సమయంలో ప్రాణ నష్టం జరగకుండా కాపాడిన స్థానిక యువకుల్ని మంత్రి సుభాష్ ఈ సందర్భంగా అభినందించారు. మంత్రి వెంట పలువురు అధికారులు, కూటమి పార్టీల నాయకులు తదితరులు ఉన్నారు.
చేశాను, ఫోన్ చేశాను, ఆపేసాడు, లైన్ ఆపేసాడు.
స్తంభండి కాదులో చూసారా? స్తంభం ఇక్కడ ఉంటుందా? పైన ఇటు వస్తుంది. అది హరికమ తగ్గదు.
ఇందాక మీరు మీరు ఉండగా చూసారు ఎంత తమ్మ పైకి గోతులోకి వెళ్ళిపోయి.
ఓ
మంత్రి మంత్రి వచ్చేసాడు.
తమ్ముడు కొంచెం అలా
ఉదయం టిఫిన్ సార్.
కొద్దిగా వెనకాల.
రోజుకి ఎంత అమ్ముతారు?
రెండు వేల అలాగా ఉంటుంది సార్.
ఉదయం టిఫిన్ సార్, సాయంత్రం టీ అది, టీ కాఫీ దొరుకుతాయి.
ఈ
టీ కాఫీ.
ఉదయం టిఫిన్ కష్టం ఉదయం.
ఎవరైనా భక్తులు వస్తే వీళ్ళకి కూల్ డ్రింక్లు అవి కూడా, వాటర్ బాటిల్.
తమ్ముడు వెనక్కుండాలి మీరు.
ఇలా చూడండి సార్ ఒకసారి, ఒకసారి సార్ ఇలా చూడండి సార్. ఓకే ఓకేనండి.
Okay sir.
ఒకసారి ఫుల్ ఫ్రేమ్ తీద్దాం. ఐటమ్స్ పడినట్టు ఇలా చూడండి సార్.
ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళండి, పడుతుంది ఇవన్నీ పడుతుంది.
మేము అనుకున్నాం.
కొంచెం వెనక్కి వెళ్ళమని.
వెంకటప్ప గారు.
Okay okay sir. Voice తీసుకుందామా? లైటింగ్ ఆపోజిట్ పెట్టి లైట్లు వెలిగిద్దాం.
మీడియా మిత్రులకు నమస్కారం. కోటిపల్లి గ్రామంలో విషాదకరమైన సంఘటన. ఒళ్ళు వల్లుం భాస్కర్రావు, వల్లుం వెంకటరత్నం గారు ఇక్కడ సమీపంలో ఒక చిన్న హోటల్ కింద నడుపుతూ జనజీవనం సాగిస్తూ ఉన్నారు.
ఒళ్ళు భాస్కర్ టార్చ్
మరి అను అనుకోని రీతిలో ఈ ఫైర్ అవటం, గ్యాస్ సిలిండర్ లీక్ అయి ఫైర్ అవటం, అదృష్టవశాత్తు ఏ ప్రాణ నష్టం జరగకపోవటం చాలా అదృష్టం. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. దురదృష్టకరం, యజమాని భార్య కూడా క్యాన్సర్తో బాధపడుతూ ఉంది. అత్యంత పేదరికంలో మరి ఆయన వాటిని అధిగమించడానికి, ఈ క్యాన్సర్ని అధిగమించడానికి ఆయన ట్రీట్మెంట్, కీమోలు కానీ మందులు కానీ వాళ్ళ జనజీవనం సాగటమే కష్టంగా ఉన్న ఈ టైంలో మరి అగ్ని అగ్నికి ఆహుతవటం, షాప్ అంతా ప్రాణ ప్రాణాలతో బయటికి రావటం, కనీసం వాళ్ళు కట్టుకునే బట్టలు కూడా అగ్నికి ఆహుతవటం జరిగింది. తక్షణ సాయంగా గవర్నమెంట్ నుంచి బియ్యం అందించడం, అలాగే నేను వ్యక్తిగతంగా నిత్యావసర సరుకులు, అదేవిధంగా ఇరవై వేల రూపాయలు అందించడం జరిగింది. వాళ్ళు వ్యాపారం యథావిధిగా చేసుకునేందుకు మరి రేకైతే ఇక్కడ కొద్ది వాటిని పునర్నిర్మించవలసిన పరిస్థితి ఉంది. వాటిని అందరికీ కూడా వాటిని అతి త్వరలోనే వీళ్ళకి రేక్ అనేది నిర్మించి వాళ్ళు మళ్ళీ యథావిధిగా వ్యాపారం చేసుకునే వీలు కల్పించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే స్థానికులందరూ కూడా సమయానికి ప్రాణాపాయం లేకుండా వాళ్ళందరినీ బయటికి తీసుకుని వచ్చారు. అందరూ కూడా తల చేయి వేసి మరి గ్రామస్తులు చొరవ తీసుకోవడం వల్ల, అలాగే డిఎస్పి గారు, ఎస్ఐ గారు కూడా వెను వెంటనే రావటం, ప్రాణం నష్టం లేదు, అగ్నికి ఎవరో ఆహుతవ్వలేదు, చాలా సంతోషం. వాళ్ళు ప్రాణాలతో ఉన్నారు కాబట్టి మిగతా సాయం అనేది వాళ్ళు మళ్ళీ జ గట్టిన జీవితంలో గట్టిన అయ్యేలాగా మా సాయం చేస్తామని వాళ్ళకి మాట ఇవ్వటం, భరోసా ఇవ్వటం జరిగింది.